ఇక్కడ jubleehills లో ఎన్నికలు వస్తున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ప్రచారానికి వస్తున్నారు ఓట్లేయమని, బీఆర్ఎస్ వాళ్ళు ఓట్లేయమని వస్తున్నారు, బీజేపీ వాళ్ళు ఓట్లేయమని వస్తున్నారు. మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటారమ్మా?
మేము టిఆర్ఎస్ పార్టీకే వేస్తాం. మాకు maganti gopinath మస్తు మంచిగా చేసేవాడు. రోడ్లు కానీ కరెంట్ కానీ ఏ కష్టం వచ్చినా ఏ ఏ నైట్ అయినా పగలైనా తలుపు తట్టినా మా వెన్నంటూ ఉండి మాకు అండదండగా బాగా పనిచేసేవాడు. గెలవాలి, ఆమె గెలవాలి.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే ఆరు గ్యారంటీలు ఇస్తున్నాము, మంచిగా అమ్మలక్కలు పుట్టింటికి పోవాలన్నా, ఏదైనా దావత్కి ఫంక్షన్ పోవాలన్నా మంచిగా బస్సులో పోతున్నాం, మా అమ్మలక్కలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, వాళ్ళకి ఓట్లు ఎక్కువ మెజారిటీ వస్తారంటారుగా.
అవసరం అయితే అప్పుడైనా పోయినాము, ఇప్పుడైనా పోయినాము. అవసరం లేనిది పనులు వదిలిపెట్టి, డ్యూటీలు వదిలిపెట్టి రోడ్లు బస్సులు పట్టుకొని తిరగలేం కదా.
ఎందుకు ఫ్రీగా బస్సులో ఉండి మంచిగా తిరిగి వచ్చేదానికి ఏమవుతుంది?
ఫ్రీ బస్ ఉంటే మేము డ్యూటీలు చేసేవాళ్ళం. డ్యూటీల కాడ సెలవులు ఇస్తారా? అవసరం అయితేనే అప్పుడు అవసరం అయితేనే పోయినాం, ఇప్పుడు అవసరం అయితేనే పోతున్నాం. ఖాళీగా ఉండే వాళ్ళు తిరుగుతురేమో టైం పాస్ కోసం, కానీ మేమైతే అవసరమైన దానికి ఫంక్షన్లకు కానీ రావట్లేదు, మాకైతే రావట్లేదు.
ఐదు వందలకు గ్యాస్ వస్తుందా మీకు? మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు వస్తుందా?
పథకం కూడా ఏ ఇంకెవ్వరికి అసలు అది శాంక్షన్ చేయలేదు కదా.
అరే వాళ్ళు పథకాలన్నీ ఇస్తున్నామని అంటారు, మీరేం ఇవ్వట్లేదు అంటారు ఏందమ్మా?
ఏమి అందరికి కనపడుతుంది కదా, నాకు ఒక్కదానికే రాదు కదా. సీఎం రిలీఫ్ అన్నీ ఏది చేసినా బయట తెలంగాణ మొత్తం వస్తేనే నాకు కూడా వస్తుంది కదా. ఏమి అవి బయటికే రాలేదు ఇంకా.
అక్క మనలో మాట కానీ ఎవరైనా చెప్పమన్నారు ఏంది ఇట్లా? నేను
మాకెవ్వరు చెప్పమనిలే. మేము పార్టీలో maganti gopinath మూడు సార్లు ఎమ్మెల్యే అయిండు. మేమందరం అప్పటి నుండి ktr వచ్చిన కాంచెలి kcr అన్ని మేము వాళ్ళతోటే ఉంటాము. మాకు అన్ని వాళ్ళు అనుకూలంగా చూస్తారు.
kcr అంటే ఇష్టమా నీకు, cm revanth reddy అంటే ఇష్టమా?
kcr అంటేనే ఇష్టము. తెలంగాణ తెచ్చిండు, కష్టపడి కొట్లాడి తెచ్చిండు అన్ని మనల్ని.
ఆయన లేకుంటే తెలంగాణ రాష్ట్రం రాకపోవా మరి?
రాకపోవు ఎట్లొచ్చేది తెలంగాణ? ఆయనే కదా ఫస్ట్ తెలంగాణ పార్టీ పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి చావు బతుకులలో తెలంగాణ తెచ్చి చేసింది ఆయనే కదా. ఆయన రాకముందు తెలంగాణ అన్న వాళ్ళే లేరు అసలు ఎవ్వరు.
అంతేనా?
అంతే,
ఎవరైనా టీవీ వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా చెప్పురా కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పిరేంది?
ఎవ్వరు మాకేం చెప్పలేదు. మా మనసులు ఉన్నది చెప్తున్నాము. మాకు డబల్ బెడ్రూమ్లు అవి ఇవి అందరికి ఇచ్చిండు, వచ్చినాయి. అదృష్టం ఉన్న వాళ్ళకి వచ్చినాయి.
తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండుగా అప్పుడు.
తులం బంగారం లేదు, ఏం లేదు. అదే పాత లక్ష నూట పదహారులో ఇస్తుర్రు. ఈ తులం బంగారం కూడా ఇంకా అమలు కాలేదు. ఇక అది
ఇక్కడ maganti gopinath మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు కదా, ఏం డెవలప్ చేసిండు jubleehills నియోజకవర్గాన్ని?
అన్నీ వేసిండు, డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, రోడ్లు, కరెంటు, ఎవరు చనిపోయినా ఎవరికి ఏ ఆపద వచ్చినా హాస్పిటల్లో ఉన్నా వాళ్ళకు కొంచెం పేదవాళ్ళకి హెల్ప్ చేయడం అవన్నీ చేసేవాడు. అన్న అని పోతే తలుపు తట్టి ఏందమ్మా మీకేం కావాలని అడిగేటోడు. ఇది గెలుస్తుంది, గెలవాలి, గెలిపించుకుంటాం మేము అందరం కలిపి.
మరి గెలుస్తుందా maganti sunitha గోపీనాథ్? అంతేనా? బాగానే మాట్లాడుతున్నావు కానీ ఏమి ఇచ్చిరా నీకు?
ఏమి ఇచ్చినా ఇయ్యకున్నా మాకు అభిమానం, తెలంగాణ పార్టీ అంటే అభిమానం.
అంతేనా? లేకపోతే ఏమైనా బంగ్లా అది ఇది కట్టిస్తామన్నారా?
బంగ్లా లేదు, ఏది లేదు, మేము కష్టం చేసుకుంటున్నాము. పార్టీ అంటే మాకు అభిమానం. మా బస్తీలో మంచిగా అన్ని చేసిండు, రోడ్లు కానీ ఏది కానీ చేసిండు.
వీళ్ళు కూడా రుణమాఫీ చేసినామంటారుగా గ్రామాలలో రెండు లక్షలు.
అక్కడ ఊర్లలో ఏం చేసిర్రో మాకైతే తెలియదు.
రైట్, మళ్ళీ పెద్దమ్మ ఉంది ఇక్కడ, పెద్దమ్మని అడిగి తెలుసుకుందాం.
చేయలే చేయలే బిడ్డ, రుణమాఫీ చేయలే, రైతు బంధు లేదు, ఊర్లలో మొత్తుకుంటారు అందరు, కరెంటే లేదు. kcr ఉండగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేది, కరెంటే లేదు. ఆ దోమలు ఈగలు కలిసి సత్తున్నాం ఊర్లలో, ఆ మొత్తుకుంటారు ఊళ్ళోళ్ళు.
పెన్షన్ వస్తుందా నీకు?
పింఛను రెండు వేలే బిడ్డ, ఎక్కడ పడే నాలుగు వేలు?
ఏది నాలుగు వేలు ఇస్తున్నట్టుండగా?
ఆయన ముఖం ఇత్తు నాలుగు వేలు, నాలుగు వేలు ఇస్తున్నాడు.
ఏ ఇస్తున్నట్టుందిగా నువ్వు చెప్పట్లే.
ఏ ఇచ్చుడు ఎక్కడ పాడైంది?
నాకేమవుతులే కానీ చెప్పు.
ఇత్తలేడు బిడ్డ, ఇత్తలేడు. నాలుగు వేలు అయ్యే రెండు వేలు.
మరి ఏం చేస్తావు పెన్షన్ పైసలు?
ఏం చేద్దామని నాకు షుగర్ బీపీ ఉంది, గోళీ లేక సరిపోతున్నాయి.
అయ్యో, ఆరోగ్యశ్రీ మీద పదక పది లక్షలు చేసిన అన్నాడుగా.
చేయలే, మాకెక్కడ పాడైనాయి లేదు.
పోట్లేవు హాస్పిటల్కి?
చూపించు పోను, నేను ప్రైవేట్ చూపించుకోను, గవర్నమెంట్ చూపించుకోను, ప్రైవేట్ చూపించుకుంటాను.
అంతేనా?
ఆడే చూస్తాను ముఖం.
kcr మంచోడా, cm revanth reddy మంచోడా?
kcr మంచోడు అయ్యా, మాకు kcr దేవుడు. kcr ఊళ్ళల్లో నీళ్లు కూడా ఇస్తలేరు, ఇంటింటి బోర్లు వేసుకుంటారు ఊర్లల్లో.
ఎందుకట్లా?
అప్పుడు kcr ఉండగా నీళ్ళు ఇచ్చేది, kcr నీళ్ళు అని ఎక్కడెక్కడి నుంచో పైపులు వేసుకొచ్చి ఊర్లలోకి ఇచ్చిండు మంచిగా. ఆ బావుల కాడికి పోవాలంటే సింహ చీకట కరెంటు పెడతానికి బాధ ఉండే. ఆయన వచ్చినాక మంచిగా పీరు కరెంటు, ఇరవై నాలుగు గంటలు కరెంటు, మోటార్లు పొయ్యి పెట్టకుండా. ఆ ఇప్పుడు రోజు పొయ్యి పెట్టాలి, ఉన్న పొలాలు ఎండిపోతున్నాయి, ఆ నీళ్లు లేవు, నిప్పు లేవు, ఇంటి ఇంటికి బోర్లు వేసుకుంటారు ఊళ్ళో.
మనవరాలు పెళ్లి చేసినావా?
ఆ నాకు ఐదుగురు బిడ్డలు.
బిడ్డల పెళ్ళిళ్ళు అయినాయా? ఎప్పుడు ఈ గవర్నమెంట్ అయినా ఆ గవర్నమెంట్?
ఆ అయినాయి. ఏ నాకు అప్పుడు అయినాయి, ఇప్పుడు ఎక్కడ పాడైనాయి.
ఈ గవర్నమెంట్ చేస్తే బాగుంటుంది, తులం బంగారం వచ్చేది.
బంగారం లేదు నాకు, బత్తలేదు, ఆడెందుకు ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు. ఇంకా ఆయన ఉండగా లక్ష పదహారు వేలు ఇచ్చిండు, కానీ ఈడు వచ్చేసరి మొత్తం ఇచ్చలేదు, ఇస్తలేడు.
ఇస్తలేరా? బంగారం బాగా జోరుగా కనబడుతుంది.
ఆయన పెట్టింది అయ్యా బంగారం కూరగాడు. రైతు బంధు అయ్యలే సారు, ఒక్కటేసారి వచ్చింది ఆయన వచ్చేసాంది.
అంతేనా? రెండు లక్షలు రుణమాఫీ చేసిన అంటుండగా
చేయలే చేయలే చేయలే. నాకు లక్ష యాభై ఉన్నాయి, ఆ లక్ష యాభై కూడా చేయలే నా పేరు.
అందరు కూడబలుకొని అట్లా చెప్తురేంది?
లేదు లేదయ్యా, ఉన్నది చెప్తున్నా నేను, లేనిదేం చెప్తాం, ఉన్నదే చెప్తున్నా నేను. అలా చేసిండు ఆడేమనుకో అరవై డెబ్బై వేలు ఉన్న చేసిండు, నేను చేసినా నేను చేసినా నేను చేసినా జే కొడుతుండు ఊకే.
చేయలేదు.
ఇచ్చులేదు సత్తు లేదు.
ఎవరు గెలుస్తారంటావు?
kcr గెలుస్తాడు. మా పార్టీ అది, నా మొదటి సంది అంటే మేము kcr వేసుకున్నాం, అప్పుడు kcr గెలిపించుకున్నాం.
ఏం చేసిండమ్మా ఆయన అంతగానా?
ఏం చేసినా ఆయనే దేవుడు మాకు, అంతే చాలు. చేసిన కాడి కానీ ఈడేం చేసిండు వచ్చేసంది, ఏమైనా ఒక బస్సులే నేను చేసిన బస్సులు నేను చేసిన.
పోతున్నావు మరి ఏమైనా మీ చుట్టాల కాడికి, ఫంక్షన్ల కాడికి, చుట్టాల కాడికి పోతున్నావా?
అరే అప్పుడు పోయినా ఇప్పుడు పోతా, అప్పుడేం ఊరుకున్నానా, ఇప్పుడేమో పోతున్నా.
అంతేనా? మంచిగుందా పథకం మరి?
మంచిగా జుట్లు పట్టి కొట్టుకుంటారు, ఆ షీట్లు దొరుకుతలేవు.
ఎప్పుడైనా కొట్టుకురా మీరు?
ఓ మేము కూడా మస్తు మంది మొగళ్ళు అంటారుగా, మీకే వచ్చి మేము పైసలు కడుతున్నాము, మీరు సీటు మీద కూర్చుంటారు అంటారు మగోళ్ళు.
ఎప్పుడన్నా నువ్వు బస్సులో ప్రయాణం చేస్తుంటే ఎవరన్నా అక్కలు కానీ ఎవరన్నా కొట్టుకోవడం చూసినావా?
చూసిన మాతగా చూసిన కొట్టుకుంటునేవారు, గుద్దుకుంటునేవారు, పోతునేవారు. డ్రైవర్లు ఆపమని ఆపుతలేరు బస్సు.
అంటే బలంగా ఉన్న వాళ్ళు బక్కగా ఉన్న వాళ్ళు కొడుతురా?
తెలివి ఉన్నోళ్ళు నా అసలు ముసలిదాన్ని నూకెత్తు.
నిన్ను కూడా కొడుతురా?
నన్ను నేను కొట్టరా, నేను పెద్ద నాలకే
అప్పుడు గడక తిన్న బలం బాగుంటుంది కదా.
గట్క నేను నేను ఎలా పుట్టిందాన్ని నేను గట్కెక్కదయ్యా.
సరే ఇక ఇవన్నీ ఎందుకులే కానీ jubleehills ఎవరు గెలుస్తారంట చెప్పు.
ఈమెనే వెళ్తుంది సునీత మేడమే.
సునీత వాళ్ళది ఏ కా ఏ గుర్తు?
కారు గుర్తు.
అవునా, బాగానే తెలుసు నీకు.
మరి నాకు తెలియదా సారు, మేము మొదటిసారి నా కారు గుర్తు వేసుకున్నాం.
కాంగ్రెస్ వాళ్ళది ఏం గుర్తు?
చెయ్యి గుర్తు, పువ్వు గుర్తు.
బీజేపీ వాళ్ళది? మరి నువ్వే గుర్తుకేస్తావు?
నేనా కారు గుర్తుకే.
ఎవరు గెలుస్తారంటావు?
సునీత మేడమే గెలుతుంది, పక్క గెలుతుంది చూడు.
పక్కా? మరి నిజం చెప్పు, పద్నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది.
మేము ఆమెకే ఇస్తాం, ఆమె గెలుతుంది.
ఎవరికి వారు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అని అంటారు. ఏ పార్టీ గెలుస్తుంది అని భావిస్తారు ఇక్కడ?
అన్న ఇక్కడ గెలిచేది మాత్రం బీఆర్ఎస్ అన్న. ఎందుకంటే ఇక్కడ సైలెంట్ సోర్స్ చాలా ఉన్నాయి. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటే రూలింగ్లో ఉన్నారు కాబట్టి ధూమ్ధామ్ చేస్తున్నారు, డబ్బులు పంచుతున్నారు, చాలా బెదిరిస్తున్నారు కూడా మనుషుల్ని. ఎటు అయినా సరే మాకు ఓటేసేలాగా వీళ్ళని బెదిరించి ఎట్లయినా దౌర్జన్యం చేసి మా వైపు లాక్కొని మేము గెలుపు, ఎందుకంటే మేము రూలింగ్ కాబట్టి అలా చేయొచ్చు అనేసి దౌర్జన్యం చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. కాకపోతే వీళ్ళు ఎంత దౌర్జన్యం చేసినా ఏం చేసినా బీఆర్ఎస్ ఓట్లు మాత్రం సైలెంట్గా వీళ్ళకే పడేలాగా ఉంది.
మరి కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తాం, ఒక లక్ష ఓట్ల మెజారిటీ వస్తుంది, మేము అధికారంలో ఉన్నాం అని అంటారుగా.
వాళ్ళు ఎంత చెప్పినా ఏం చేసినా అన్న మనసు గుండెల నుంచి అయితే తీయరు కదా అన్న. ఒకటి చెప్తాను, మనిషి ఉంటుందా వాళ్ళ గుండెల నుంచి బీఆర్ఎస్ని తీయలేరు. చెప్పొచ్చు, ఇప్పుడు పబ్లిక్ని డబ్బులు ఇచ్చి వంద మంది వేల మందిని తీసుకొచ్చి నేను గెలుస్తాం నేను గెలుస్తామని చెప్పొచ్చు. కానీ మనసులో ఉన్నది ఏంటి? ప్రతి ఒక్క సర్వే చూసుకోండి మీరు, ప్రతి ఒక్కటి ఇంటెలిజెంట్ రిపోర్ట్ చూసుకోండి మీరు, ప్రతిదీ ఏముందంటే సర్వే ఒకటే బీఆర్ఎస్ వైపే చూపిస్తుంది. అయినా వీళ్ళకి భయం అవుతుంది. భయం అయిపోయి ప్రతి ఒక్కరిని మా కార్యకర్త ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ కార్యకర్త వాళ్ళ ఇంటికి వెళ్ళి బెదిరిస్తున్నారు రాత్రిపూట వెళ్ళి, ఏ మీరు మా వైపు రావాలి, మా వాళ్ళకి ఓటు వేపియాలి. ఎందుకు బెదిరిస్తున్నారు? మీరు గెలుస్తున్నారు కదా భయ్, లక్ష ఓటు మెజారిటీతో గెలుస్తున్నారు కదా, మరి ఎందుకు బెదిరిస్తున్నారు? బెదిరించడం తప్పు కదా. అలా బెదిరించి మా వైపు లాక్కొని మేము గెలుపు గెలిపిద్దాం అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఒక్కటే చెప్తున్నాను, అది మీ కుట్ర ఏదైతే ఉందో అన్ని ఫ్లాప్ అయిపోయి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, బీఆర్ఎస్కి జై ఉంటుంది.
చెప్పండి, cm revanth reddy ఏందే కొన్ని మీటింగ్లలో కాంగ్రెస్ కనుక ఓడినట్లయితే ఇక్కడ సంక్షేమ పథకాలు ఆపివేస్తానని చెప్పేసి కూడా కొన్ని చెప్పినటువంటి మాటలు, దీన్ని ఎలా చూస్తారు పబ్లిక్?
అదే అన్నా నేను చెప్పేది అదే ఉంది. వీళ్ళు ఇట్లానే బెదిరిస్తున్నారు. ఆటో వాళ్ళకి పర్మిట్ ఇవ్వమంటున్నారు, రేషన్ వాళ్ళకి ఏమో రేషన్ ఇవ్వము, వైట్ కార్డ్ మేము క్యాన్సిల్ చేస్తాం. ఏంటి దౌర్జన్యం ఏంటి మీ రూలింగ్ పార్టీలో? అలా ఉంటే మీరు ప్రజల్ని మంచిగా చేసి చూపించండి అయ్యా, చూపించండి. ఎన్నికలు వచ్చింది jubleehills, పోనీ రాష్ట్రం మొత్తం కాదు, ఓన్లీ jubleehills మంచిగా చేసి చూపించండి. jubleehills ప్రజల గుండెల్లో మంచిగా ఏదైతే ఉందో అది చేసి చూపించండి. అప్పుడే వాళ్ళు అలా చూపించలేరు, బెదిరించడం తప్ప చూపించడం. రౌడీ రౌడీ రాజ్యం నడుస్తుంది. నిన్న రాత్రి డబ్బులు అక్కడ ఎర్రగడ్డలో రూమ్లో డబ్బులు దాసి ఎంతో నాటకం ఆడి కుట్ర ఆడి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ మనుషులు అయిపోయి ఏమైనా అంటే లేపుకెళ్ళిపోతాం, కేసులు పెడతాం, మా మీద తిరగబెడుతున్నారు ఎవరైనా అంటే కేసులు పెడతాం అంటున్నారు, బెదిరిస్తున్నారన్న. బెదిరించే బెదిరిస్తే భయపడే జనం కాదు. ప్రతి ఒక్కరికి తెలుసు ఏ పార్టీ వస్తుంది ఏంటో అనేసి, ఎవరు మంచి చేస్తారు ఎవరు చెడు చేస్తారు. పది సంవత్సరం పాలన ఎట్లా ఉందో, ఇప్పుడు రెండు సంవత్సరం పాలన ఎట్లా ఉందా అనేది ప్రతి జనాలకి అర్థమైంది.
ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం అంటారు వాళ్ళు.
చెప్తున్నారన్న. ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నా అంటున్నారు. ఒకటి చెప్తాను, రెండు గ్యారంటీలు వాళ్ళు అమలు చేశారు. ఒకటి బస్సు ఫ్రీ అన్నారు. బస్సు ఫ్రీ అంటే ఆడోళ్ళకే ఫ్రీ, మొగలు లేరా? ఫ్రీ అంటే అందరికీ ఫ్రీ పెట్టాలి. మొగళ్ళకి డబుల్ టికెట్ అంటే ఆడోళ్ళ పైసలు మొగల దగ్గర గుంజుకుంటారా? ఇది ఒక స్కీమా, తొక్కల స్కీమా. రెండోది వైట్ రేషన్ కార్డు ఇచ్చారని చెప్తున్నారు, సన్న బియ్యం అంటున్నారు. సన్న బియ్యంలో ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ రావట్లేదా? ప్లాస్టిక్ రావట్లేదా చెప్పండి? అది కూడా దొంగ స్కీమే. ఆటోలు ఇచ్చారని చెప్తున్నారు. ఆటోలకి ఉత్తి ఆర్సీ ఇచ్చారు, పర్మిట్ ఇవ్వలేదు అంటే అది కూడా దొంగనే కదా. పర్మిట్ ఇస్తేనే ఆటో అమ్మిపోతుంది, ఆర్సీ ఇస్తే ఏం అమ్మిపోతుంది అండి. ఆటో వాళ్ళు ఎంతో ఏడుస్తున్నారు. ఆటో వాళ్ళు పాపం, మాకు ఆటో ఇచ్చారు, ఆర్సీ ఇవ్వలేదు, ఫైనాన్స్ ఫైనాన్స్ మార్వాడి వాళ్ళకి లాభం ఇచ్చారు, ఎన్ని కోట్లు దొబ్బారేమో వాళ్ళ దగ్గర. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరి దగ్గర డబ్బులు వస్తున్నాయి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ మీద అటాక్ చేసి ప్రజలకి మంచి చేస్తున్నారని చెప్పి వాళ్ళ బ్యాగ్లు నింపుకుంటున్నారు, వాళ్ళ బ్యాగ్లు నింపుకుంటున్నారు తప్ప ప్రజల గురించి మంచి పని చేసే పనులు చేయట్లేదు. ఆరు గ్యారంటీ మొత్తం బేకార్ గ్యారంటీలు ఉన్నాయి వాళ్ళది. చేస్తే మంచిగా చేయండి, kcr చేసేలా చేయండి. అత్తలకి నాలుగు వేలు అన్నారు, ఇచ్చారా? కోడలకి ఇరవై ఐదు వందలు అన్నారు, ఇచ్చారా? పింఛన్లు ఇవ్వలేకపోతున్నారు. ఏమైనా ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ. ఏం ఖాళీ ఉందన్నా?
అంటే నమ్మట్లేరు ఎవరు, అప్పు పుట్టట్లేదు అని అంటాడు. ఒక cm revanth reddy హోదాలు ఉండి ఈ మాటలు అనొచ్చా?
అలా అదే చెప్తున్నాను, వాళ్ళు అలా మాట్లాడకూడదు. సీఎం ఆయన ఎక్కడి నుంచి అయినా తీసుకురావాలి, ప్రజలకి మంచిగా చేయాలి, లేకపోతే రిజైన్ చేసేయాలి. నా వల్ల కాదు అనేసి చెప్పి, నా వల్ల కాదు, నాకు అవ్వట్లేదు, ప్రజలందరూ నన్ను తిడుతున్నారు, నేను రిజైన్ చేస్తానని రిజైన్ చేసేయాలి
లేదంటే మీరే పరిపాలించుకోండి, పరిపాలించడం నా వల్ల కావట్లేదని కూడా మాటలు వింటున్నాం.
చెప్తున్నారా? అంటే అలా చెప్తే మేము ఏమైనా కన్ఫ్యూజ్ అవుతామేమో అనేసి అలా దొంగ మాటలు జనాల దగ్గర మాట్లాడొద్దు. ఒక సీఎంవి అయి ప్రజలకి ఎటు నుంచి అయినా సరే మంచిగా సేవ చేయాలని ఆలోచనతో ఉండాలి. కానీ నాకు చేత కావట్లే, నా వల్ల కావట్లేదు అంటే ఇది ఏం మాట? ముందు ఆలోచించుకోవాలి సీఎం పదవి తీసుకున్నప్పుడు. ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా మీరు ఆ ఎక్కేసి జనాల డబ్బులు అంటే వాళ్ళ నిండిపోయిందా, వాళ్ళ కో కోట్లు కోట్లు బస్తాలు బస్తాలు నిండిపోయిందా వాళ్ళ దగ్గర? నిండిపోయి ఇంకా ప్రజలకి వదిలేస్తారా, గాలికి వదిలేస్తారా? మిమ్మల్ని నమ్ముకొని ప్రజలు ఓటేసినారు, మిమ్మల్ని మిమ్మల్ని గెలిపించారు. ఆ గెలిపిని మీరు కరెక్ట్గా పని చేయాలి. ఇలా చెప్పి ఇష్టం వచ్చినట్టుగా చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అలా నా వల్ల కాదు, నేను చేయలేను, ఖజానా ఖాళీ ఉన్నానంటే ఇంతకు ముందు కూడా ఖజానా ఖాళీగానే ఉండే, ఖజానా ఖాళీగానే ఉండే ప్రతి ఒక్కరి దగ్గర.
ఒక మాట కూడా ఏమంటున్నాడు cm revanth reddy, KCR Telangana రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు, నేను వడ్డీలు కడుతున్నాను నెల నెల అంటుండు.
అన్న ఒకటి చెప్తాను, ఈ మొత్తం వరల్డ్ వరల్డ్ అంతా అప్పుల పాలున్నాయి. ఒకటి తెలంగాణ రాష్ట్రం కాదు, ఆంధ్ర రాష్ట్రం కాదు, మొత్తం వరల్డ్ అప్పుల పాలున్నాయి. కానీ అప్పులు తీసుకోవడం తప్ప, అప్పులు తీసుకున్నాక ప్రజలకి మంచిగా చేశారు కాబట్టి ఇప్పుడు మీరు కూడా తీసుకోండి భయ్, మీరు కూడా అప్పులు తీసుకోరండి. అప్పులు అడిగే మొహమే లేదు మీకు, టాలెంటే లేదు. ఈ బీఆర్ఎస్ లో ఉన్న అంత టాలెంట్ మీకు లేదు. ktr గారు ఎలా మాట్లాడతారు? ktr దగ్గర ఉన్న టాలెంట్, కవిత దగ్గర ఉన్న టాలెంట్, హరీష్ రావు దగ్గర ఉన్న టాలెంట్, కే kcr ఉన్న దగ్గర టాలెంట్, ఇవి అన్నీ కలిపితే మీది కొంచెం కూడా టాలెంట్ కనిపించదు. మీరు స్పీచ్ పిచ్చి పిచ్చిగా స్పీచ్ ఇస్తున్నారు, ఇష్టం వచ్చిన ముస్లిం వాళ్ళకి ఒకటి చెప్పేస్తున్నారు, తెలుగు వాళ్ళకి ఒకటి చెప్పేస్తారు, మళ్ళీ తప్పు అయిపోయింది అంటారు. ఒక సీఎం అయిపోయి కరెక్ట్గా స్పీచ్ ఇవ్వాలి, తప్పు అయిపోయింది అనేసి చెప్పకూడదు.
ఒక ఒక విషయం చెప్పండి, ఇక్కడ jubleehills లో గెలిచేది ఎవరు, ప్రజలు ఆశీర్వదించేది ఎవరు అంటే ఏం చెప్తారు?
గెలిచేది బీఆర్ఎస్, వందకి వంద శాతం బీఆర్ఎస్ పార్టీ.
ఎంత ఓట్ల మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు?
మేము చెప్తున్నా, ఇప్పుడైతే ఈ jubleehills లో మాత్రం హోరాహోరీగా నడుస్తుంది, టఫ్గా ఉంది అనమాట. కానీ కొంచెం ఒక పదిహేను ఇరవై వేలు ఓటులతో అయినా మా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనేసి మేము ఒప్పుకుంటున్నాం.